ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా హాట్ టాపిక్ గా మారిన వార్త ఏదైనా ఉందా అంటే అది కేంద్రం విడుదల చేసిన బడ్జెట్ అనే చెప్పాలి. ముందు నుంచి మన తెలుగు రాష్ట్రాన్ని లోకువగా చూసే కేంద్రం ఇప్పుడు కూడా బడ్జెట్ విషయంలో ఘోరంగా అవమానించారని రాష్ట్ర నాయకులతో పాటు పలు ప్రజా సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఎప్పటి నుంచో మిత్రపక్షంగా ఉన్న టీడీపీ కూడా బీజేపీ తీరుని వ్యతిరేకిస్తూ మీడియా ముందుకు వచ్చి మరీ modi పనితీరుని అలాగే నిధుల విషయంలో ఏపీకి జరిగిన అన్యాయాన్ని నిలదీస్తున్నారు. వీటన్నిటిని గమనించిన బీజేపీ నాయకులు కూడా టీడీపీపై నిప్పులు చెరుగుతూ రాష్ట్రానికి రావాల్సిన నిధులను కేంద్రం ఎప్పుడో విడుదల చేసింది, కానీ chandrababu ప్రభుత్వం వాటిని స్వాహా చేసి మళ్లీ ఇప్పుడు నిధులు కావాలంటూ గొంతెమ్మ కోరికలు కోరుతున్నారంటూ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అయితే టీడీపీ విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అందుకు నిరసనగా టీడీపీ నాయకులు కూడా ఆయన దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. అంతేకాకుండా ఢిల్లీలో టీడీపీ ఎంపీలు బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బడ్జెట్ విషయంలో ఏపీకి జరగవలసిన న్యాయం కోసం పోరాడుతున్నారు. వీటన్నిటినీ గమనించిన కొంతమంది రాజకీయ విశ్లేషకులు అలాగే ప్రతిపక్ష పార్టీ వారు దీనంతటికీ కారణం chandrababu చేతకానితనమే అంటూ విరుచుకుపడుతున్నారు. మరికొంతమంది అయితే ఏకంగా ఏమీ లేని ఆంధ్రప్రదేశ్ కు ఎన్నో కోట్ల పెట్టుబడులు వచ్చాయంటూ chandrababu ఊరికే డప్పులు కొట్టాడు. అంతేకాకుండా రాష్ట్రానికి విదేశాల నుంచి లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టే IT కంపెనీలు వచ్చాయంటూ గాల్లో లెక్కలు వేయడం వల్లే కేంద్రానికి తప్పుడు సంకేతాలు అందాయి. ప్రజలను ప్రతిపక్షాలను మోసం చేయాలని చూసిన chandrababu చివరికి కేంద్రం చేతిలో మోసపోయాడు. అది కూడా రాని పెట్టుబడులను వచ్చాయంటూ ఆయన నమ్మించిన విధానం వల్లే అంటూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు Undavalli Arun Kumar అలాగే వైసీపీ నాయకులు బాబు ప్రవర్తించిన తీరుపై విరుచుకుపడ్డారు. ఇక కేంద్ర స్థాయి రాజకీయ విశ్లేషకులైతే బాబు చెప్పిన లెక్కల్ని బట్టి చూస్తే కేంద్రం విడుదల చేసిన బడ్జెట్ కు రెట్టింపు స్థాయిలోనే ఏపీకి పెట్టుబడులు వచ్చాయి. కాబట్టి ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరం ఉండదు. ఎందుకంటే ఏ వనరులు లేని రాష్ట్రానికే కేంద్రం ప్రత్యేక హోదా ఇస్తుంది. కాబట్టి chandrababu చెప్పిన లెక్కల ప్రకారం ఏపీ ఇప్పటికే అభివృద్ధి చెందిపోయింది అంటూ ఎద్దేవా చేశారు. మొత్తం మీద ఏమీ లేని ఏపీలో ఎన్నో ఉన్నాయని, ఎందరో పెట్టుబడులు పెట్టారని, లక్షల కోట్లు విలువ చేసే IT కంపెనీలు వచ్చాయి, త్వరలోనే కోటి ఉద్యోగాలు అంటూ కల్లబొల్లి మాటల వల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కు తీవ్ర అన్యాయం జరిగింది. దానివల్ల సామాన్య ప్రజలకే నష్టం వాటిల్లిందంటూ ప్రజా సంఘాలు ఆవేదనను వ్యక్తం చేశాయి. ఏది ఏమైనప్పటికీ ఈ లెక్కలన్నీ పక్కన పెట్టి కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో ప్రతిపక్ష పార్టీ నేతలను కూడా కలుపుకుపోయి chandrababu కేంద్రంతో పోరాడితే రాష్ట్రానికి లాభం చేకూరుతుందనే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. ఇలాంటి లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు మీకు అందించే మా S cube Hungama channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.